1958 ఆగస్టు 4వ తారీఖు పునాది రాయితో మొదలైనటువంటి Shankar Vilas bridge alias Shankar Vilas వంతెన నేడు జీజీహెచ్ మరియు సెంట్ జోసెఫ్ హాస్పిటల్ వైపు నుంచి మీకు ఈరోజు ఆగస్టు 14వ తారీఖు రాత్రి 7 గంటల సమయంలో ఉన్న స్టేటస్ చూపెడుతున్నాను. ఇటువైపు నుంచి అంటే జీజీహెచ్ వైపు నుంచి వచ్చేటటువంటి మార్గము పూర్తిగా డిమాలిష్ చేయడం జరిగింది. ఇదంతా కూడా మీకు ఎక్స్క్లూజివ్గా ఈరోజు ఆగస్టు 14వ తారీఖు కండిషన్ని మీ అందరికీ కూడా లైవ్లో చూపెట్టడం జరుగుతుంది. ఇటువైపు ఏదైతే ఉందో శంకర్ విలాస్ వంతెన జీజీహెచ్ మరియు సెంట్ జోసెఫ్ హాస్పిటల్ వైపు నుంచి దాదాపు 100 మీటర్లు వంతెనని కూల్చివేయడం కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు నేను కూల్చివేసినటువంటి వంతెన మీదుగా నడుస్తూ ఉన్నాను. నడవడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది. రాత్రి సమయంలో ఎక్కడెక్కడ ఏముంటాయి అనేది కొంచెం ఇబ్బందిగానే ఉంది. చూసి జాగ్రత్తగా నడుస్తున్నాను. సో ఇక ఒక నాకు ఇప్పుడు కనపడుతున్న ప్రకారము ఇంకొక 50 మీటర్ల వంతెన మాత్రమే మిగిలి ఉన్నట్లుగా అర్థమవుతుంది. దగ్గరికి వెళ్ళి చూస్తే పూర్తిగా ఏంటనేది నేను ఇంకా చెప్పగలను. ఇప్పటికి కూడా పని జరుగుతున్నట్లుగా ఉంది. రాత్రి 7 గంటల సమయానికి కూడా ఇక్కడ ప్రొక్లైన్ ఒకటి వర్క్ చేస్తూ ఉంది. ఇంకా లైటింగ్ వేసింది, మరి అంటే వర్క్ జరుగుతుంది అని అనుకోవచ్చు మనం. సో మరి ప్రస్తుతం మనం చూస్తున్నది ఎక్స్పెక్టేషన్ కరెక్ట్ అయితే ఈ నైటు లేదా రేపటికి వంతెన కూల్చివేత 100% పూర్తవుతుందని మనం అనుకోవచ్చు. సో ఇది వంతెన కిందగా రైల్వే స్టేషన్ వైపు వెళ్ళేటటువంటి రోడ్డు ఖచ్చితంగా ఇక్కడ వరకు రావడం జరిగింది కూల్చివేత అనేది. ఇటువైపు రైల్వే స్టేషన్ వైపు వెళ్ళేది రైట్ సైడు.
సో డ్రిల్లర్ ఏదైతే ఉందో కొంచెం చిన్న ప్రాబ్లం వచ్చినట్టుంది, ఏదో రిపేర్ చేసుకుంటున్నారు. సో టోటల్గా మనం చెప్పిన విధంగా ఇక్కడ రైల్వే స్టేషన్ వైపుకి వచ్చేంత వరకు కూడా బ్రిడ్జి పగలగొట్టడం జరిగింది. అంటే సెంట్ జోసెఫ్ హాస్పిటల్ వైపు నుంచి 100 మీటర్లు ముందుకు వచ్చేసారు. అలానే నేను గతంలో చూపెట్టినట్లు శంకర విలాస్ వైపు నుంచి ఎంత దూరం పగలగొట్టారో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇది రైల్వే స్టేషన్లోకి వెళ్ళేటటువంటి మరొక దారి. ఇది వచ్చేసి కోర్టు వైపు వెళ్ళేటటువంటి దారి. ఇప్పుడే ఒక ట్రైను వెళుతూ ఉంది, బహుశా శబరి ఎక్స్ప్రెస్ ఏమో. సో ఇప్పుడు అయితే ఇలా చూపించగలుగుతున్నాం, కానీ బహుశా ఇంక ఈ బ్రిడ్జి పూర్తిగా డిమాలిష్ అయిపోయిన తర్వాత ఇటువైపు ఇంకా చూపించడానికి ఏమి ఉండకపోవచ్చు. అంతా కూడా గుంతలు తవ్వి పిల్లర్స్ కోసము ఇంకా అవన్నీ కూడా చిందరవందరగా ఉండి చూడడానికి ఏమి నాకు తెలిసి ఏమి ఉండకపోవచ్చు ఇక. సో మనం ఇప్పుడు రైల్వే స్టేషన్ వైపుకి వచ్చేసాము. స్టేషన్లోకి బండి వెళ్తూ ఉంది. అంటే ఖచ్చితంగా ఈరోజు ఈ నైట్ అయితే అయ్యే పరిస్థితులు అయితే కనపడడం లేదు. కాబట్టి రేపు ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం అని సెలవు కాకుండా రేపు కనుక వర్క్ చేస్తే రేపటికి బ్రిడ్జి పూర్తిగా డిమాలిష్ అయ్యే అవకాశం ఉంది. రేపు ఒకవేళ సెలవు తీసుకుంటే కనుక 16వ తారీఖు ఖచ్చితంగా బ్రిడ్జి డిమాలిషన్ అనేది పూర్తవుతుంది.
సో ఇంకా ఈ బ్రిడ్జ్ తోటి తీపి గుర్తులు కావాలి అనుకునే వాళ్ళు ఇంకెవరైనా ఉంటే ఒక్కసారి వచ్చి చూసి వెళ్ళండి. మీకు 16వ తారీఖు తర్వాత అయితే శంకర్ విలాస్ బ్రిడ్జి ఇంకా కనపడే పరిస్థితులు అయితే లేవు. 16వ తారీఖుకి కంప్లీట్గా 100% శంకర్ విలాస్ బ్రిడ్జి అనేది నేలమట్టం అయిపోతుంది. 67 ఏళ్ల తీపి గుర్తులు మీకు శుక్రవారం శనివారం సాయంత్రంతో దాదాపు కనుమరుగయ్యే పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి ఈ బ్రిడ్జి మీద ఎంతోమంది ఇదిగో ఇక్కడ నుంచి వెళ్ళనీయకుండా ఇలా రోప్ అయితే కట్టడం జరిగింది.
ఇది రైల్వే స్టేషను. ఇదిగోండి రైల్వే స్టేషను, రైల్వే ప్లాట్ఫామ్ మీద ఆ ట్రాక్ మీద కట్టినటువంటి గోడ ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఇక్కడే ఇది కట్టారు.
సో ఎవరైనా మర్చిపోయి వస్తే ఇబ్బంది లేకుండా ఇది ఇటువైపు బ్రాడీపేట ఫస్ట్ లైన్లోకి వెళ్ళేటటువంటి మెట్ల మార్గము, అక్కడ కూడా క్లోజ్ చేశారు ఎవరు రాకుండా. మనం ఒకసారి జస్ట్ దీన్ని దాటి ఒక్కసారి బ్రిడ్జిని చూపిద్దాము. సో ఇటువైపు అంటే శంకర్ విలాస్ వైపున ఈ బ్రిడ్జి కరెంట్ ఆఫీస్ వరకు పూర్తిగా డిమాలిష్ చేయడం జరిగింది. ఇదిగోండి, ఇది current office, Lakshmi theatre, Lakshmi picture palace, current office, Shiva sports కూడా పూర్తిగా డిమాలిష్ చేసేసారు. ఇదిగోండి చూడండి. సో పూర్తిగా డిమాలిష్ చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం పనులు అయితే జరగట్లేదు. ఇటువైపున 2 జేసీబీలు ఉన్నాయి, అటువైపు ఒక జేసీబీ ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా మిమ్మల్ని ఇంతకు మించి చెప్పాల్సిందైతే ఏమీ లేదు. ఇంకా ఒకరోజు లేదా ఇంకొక 2 రోజులు మాత్రమే ఈ శంకర్ విలాస్ బ్రిడ్జిని మనం చూడగలము. పాత తరం వాళ్ళు, తీపి గుర్తులు కావాలనుకునే వాళ్ళు ఒక్కసారి వచ్చి శంకర్ విలాస్ బ్రిడ్జిని కళ్ళారా చూసుకొని పోండి. ఆ తర్వాత అయితే మీ పాత శంకర్ విలాస్ బ్రిడ్జి మీ మధురానుభూతులు అయితే ఇంకా ఉండవు. సో thank you అండి. ఈరోజు ఈ అప్డేట్ తోటి నేను ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you one and all.